ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమార్ల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. 113వ సంకీర్తన 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఒంటరి వారిని ఒక కుటుంబముగాను చేయుటకు ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. మనము కొన్నిసార్లు ఒంటరిగా ఉంటాము. ప్రజలు మన చుట్టూ ఉన్నప్పుడు కూడా మనము కొన్ని సందర్భాలలో ఒంటరిగా ఉన్నామని తలంచుకుంటూ ఉంటాం. మన హృదయాలలో శూన్యత ఉంటుంది. దానిని ప్రజలు ఎవరు కూడా సమృద్ధితో నింపలేరు. అందుకే మనతో ఉండుటకు దేవుని సన్నిధి ఎల్లవేళలా మనకు ఎంతో అవసరమైయున్నది. మనతో ఉన్న దేవుని సన్నిధి మన యొక్క భావాల మీద ఆధారపడి ఉండదు. ప్రియులారా, దేవుడు మీతో ఎల్లప్పుడూ ఉన్నాడని ఈ రాత్రి ఈ వాక్యము వినిసిన మీరు తెలుసుకోవాలి. మీ జీవితంలో అనుభూతి చెందుతారని మీరు ఊహించలేరు. మీ తలంపు నిజము కాదు. దేవుని వాక్యమే సత్యం. మరియు ఆయన వాక్యములో దేవుడు ఇలా సెలవిచ్చి ఉన్నాడు, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు దేవుని వాక్యాన్ని విశ్వసించాలని, మరి మీరు ఒంటరితనములో మునిగిపోకుండా మీకు తోడుగా దేవుడు ఉండాలని ఎన్నుకుంటారా? అలాగైతే నిశ్చయముగా ఈ రాత్రి దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆదుకుంటాడు. ప్రియులారా, ఈ అంత్య దినాలలో కూడా ప్రజలు ఒంటరితనముతో పోరాడుచున్నారు. వారిలో కొందరు ఒంటరిగా వారి ఇళ్లలో చిక్కుకున్నారు. ఇతరులు బయట ఒంటరితనానికి గురవుతారు. ఎందుకంటే వారు తమ స్నేహితులతో లేదా వారిష్టపడే వ్యక్తులతో ఉండటానికి అవకాశము లేదు. ఈ సమయాల్లో కూడా మార్పు లేని సత్యము మరియు మనతో కూడా ఉంటానని వాగ్దానము చేసే ఏకైక వ్యక్తి మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా సెలవిచ్చినది. ప్రియులారా, సూర్యుడి స్థానము మారినప్పటికీ కూడా దాని ఛాయలు తమ స్థానాన్ని మార్చుకుంటాయి. కానీ మన దేవుడు అలాంటి వాడు కాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలోని ఎత్తైన ప్రదేశములో మీ ఆశీర్వాదాలన్నిటినీ మీకిచ్చిన దేవుడు ఈ రాత్రి మీ జీవితపు దీన దశలో కూడా ఆయన మార్పులేని సన్నిధి మీతో కూడా ఉండునట్లు చేస్తాడు. ఆయన మీకు మంచి గొర్రెల కాపరి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎక్కడికి వెళ్ళినా ఆయన మిమ్మల్ని వెంబడిస్తారు. ఆయన మిమ్మల్ని వెంబడిస్తాడు. మీరు ఆయనను వెతకకపోయినను ఆయన మీ వెంట ఉంటాడని గుర్తుంచుకోండి. మరి మీరెక్కడికి వెళ్ళినా ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. మీ ఒంటరి తనమును తొలగించి మిమ్మల్ని ఆనందపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీతో కూడా దేవుడు ఉన్నాడని మీరు మర్చిపోకండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని తన చేతుల మీద చెక్కుకొని ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన అరచేతిలో మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. మీరు కూర్చుండుట లేచుట ఆయనకు తెలుసు అని వాక్యము సెలవిచ్చున్నది. నేను కూర్చుండుటను నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ క్షణము మీ ఆలోచనలు దేవుడు చూస్తున్నాడనియు మరియు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడనియు ఆయన మీకు సెలవిచ్చున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధంగా సెలవిచ్చున్నది. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు అన్న వచనము ప్రకారము మీరు ఒక ఖైదీలా బంధించబడి ప్రజలచే వదిలివేయబడి ఉండి ఉండవచ్చును. కానీ దేవుడు మిమ్మల్ని అన్ని వైపులా తన యొక్క ప్రేమతో స్థిరపరుస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. అయితే ప్రేమను పొందుకోలేని స్థితిలో మీరు ఏలాగున ప్రతిఫలించుటకు కోరుకొనుచున్నారు అని ఎన్నుకోవడం మీ యొక్క కోరిక అయి ఉంటుంది. మీరు దేవుని సత్యాన్ని పట్టుకోవచ్చు, లేదా కోపముతో వ్యవహరించడాన్ని ఎంచుకోవచ్చు. మీరు తిరుగుబాటు చేస్తే దేవుని నుండి తిరస్కరణ అనుభూతిని మీరు అనుభవిస్తారని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు సెలవిచ్చున్నాడు. మనము దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఆయన మనకు దైవభక్తి గల కుటుంబాన్ని, దైవికమైన ఉద్యోగ స్థలము గల వాతావరణాన్ని మరియు దైవభక్తి గల స్నేహితులను అనుగ్రహిస్తాడు. దేవుడు ఆనంద గానములతో మిమ్మల్ని చుట్టుముడతాడు. మంచి రోజులు మీ జీవితంలో వస్తాయని ఈ రాత్రి నేను ఆశిస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఒంటరిగా ఉన్నారని చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే ఈ రాత్రి దేవుడు మీతో కూడా ఉండాలంటే మీరు ఆయనను జాగ్రత్తగా విశ్వాసము కలిగి వెతకాలి. ఆయన సత్యాన్ని అనుసరించి ఆయనను వెంబడించాలి. అప్పుడు ఆయన ఒంటరిగా ఉన్న మిమ్మల్ని సంసారులనుగా చేసి బంధింపబడిన మిమ్మల్ని విడిపించి వర్ధిల్లజేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఒంటరిగా ఉన్న మాతో ఈ రాత్రి నీవు మాట్లాడినందుకే నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, మేము ఒంటరిగా లేమని మాకు తెలియజేసినందుకు నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, ఈ రోజంతా నీవు మమ్మల్ని చూస్తున్నావని నీవు మా పట్ల ఇచ్చిన వాగ్దానానికే నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మమ్మల్ని నీ యొక్క అరచేతులలో చెక్కుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మాకు తోడయుండి నీ దక్షిణ హస్తముతో ఆదుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం.
పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ పనిని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సంతానం లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటి నా తండ్రి మీరే జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలు వారి మధ్య మీరు కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవై, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.